Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో నిన్న జరిగిన ఫుడ్ పాయిజన్ ఇక ఘటనతో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ప్రిన్సిపాల్ వెంకట నర్సయ్యపై కోపంతో మంచినీళ్ల ట్యాంకులో సైన్స్ టీచర్ రాజేందర్ పురుగుల మందు కలిపాడు. నిన్న ఉదయం ఆ ట్యాంకులోని నీళ్లను తాగినటువంటి పదమూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. పోలీసుల విచారణలో అసలు నిజాలు బయటకు వచ్చాయి. ఇక రాజేందర్ను అదుపులోకి తీసుకొని పోలీసులు విచారిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, కేవలం ఒక ప్రిన్సిపల్ పైనటువంటి కోపం ద్వారానే ఆ టీచర్ అయితే చేసినటువంటి నిర్వాకం చాలా దురదృష్టకరం అనుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ అదు వాళ్ళ ఆరోగ్యం కూడా ప్రస్తుతం నిలకడగా ఉందా? ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి, ఎలా ఉంది, పోలీసులు ఏమంటున్నారు?
సాయిరాం, భూపాలపల్లి జిల్లా అర్బన్ రెసిడెన్షియల్ హాస్టల్లో నిన్న ఫుడ్ పాయిజన్ జరిగింది. అయితే ఈ ఫుడ్ పాయిజన్ ఎలా జరిగింది, ఫుడ్ పాయిజన్ కారణాలంటూ విచారణ జరుపుతున్నటువంటి నేపథ్యంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. హాస్టల్లోని వాటర్ ట్యాంక్ లో సైన్స్ టీచర్ రాజేందర్ పురుగుల మందు కలిపినట్టుగా విచారణలో వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. నిన్న ఉదయం మంచినీళ్ళు తాగి పదమూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. టీచర్ కూడా అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. వెను వెంటనే ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రజెంట్ ఇప్పుడు చికిత్స కొనసాగిస్తారు. కొంతమంది విద్యార్థులకు కొంత మెరుగైన చికిత్స అందించేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఫుడ్ పాయిజన్ ఘటన విచారణలో ఒక విస్తుపోయే నిజాలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రిన్సిపల్ వెంకట నరసయ్యపై కోపంతోనే వాటర్ ట్యాంక్ లో సైన్స్ టీచర్ రాజేందర్ పుల్ల మందు కలిపినట్టుగా విచారణలో వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఆ రెసిడెన్షియల్ స్కూల్ వద్దకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే, మిగతా అధికారులంతా కూడా అక్కడికి చేరుకుని అసలు హాస్టల్లో ఎటువంటి పరిస్థితులు ఉండేది, సైన్స్ టీచరు రాజేందర్ వ్యవహారశైలి ఏంటి, వెంకట నరసయ్య ప్రిన్సిపల్ ఎట్లా వ్యవహరించారు, అసలు వీరిద్దరి మధ్యలో గొడవ ఏంటి, సైన్స్ టీచర్ రాజేందర్ ఒక్కరే ఈ పురుగుల మంది ట్యాంక్ లో కలిపాడా లేదా నీకెవరైనా ప్రమేయం ఉందా అంటూ కూడా విచారణ కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు సైన్స్ టీచర్ రాజేందర్ భూపాలపల్లి పోలీసుల అదుపులో ఉన్నారు. ఎక్కడి నుంచి ఈ పురుగుల మందును కొనుగోలు చేశారు, ఎప్పుడు అందులో కలిపారు, ఎందుకు ప్రిన్సిపల్ వెంకట నరసయ్యపై అంత కోపం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది, ఒక ప్రిన్సిపల్ పై కోపం ఉంటే ఒక విద్యార్థుల ఆ ప్రాణాలతో చెలగాటవలసిన అవసరం ఏంటి, ఎందుకు రాజేందర్ ఇట్లా వ్యవహరించినట్టు కూడా పోలీసులు అయితే వారి శైలిలో విచారణ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక చూడాలి పోలీసుల విచారణలో రాజేందర్ ఒక్కడే ఉన్నారు, ఇంకెవరైనా ప్రమేయం ఉందా, రాజేందర్ ఇంత ఆ ఘాతకానికి ఇంత వ్యవహారానికి ఒడగట్టడానికి కారణాలు ఏంటో విచారణలో వెళ్ళే అవకాశం అయితే కనబడతా ఉంది. Sairam.
Right, thank you Tirupati.